ఇక దీని సమాధానం ఎవరు చెప్తారో చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు నా నా మీద విమర్శలు చేసే ప్రతి ఒక్కడు దీనికి సమాధానం చెప్పాలి, లేకపోతే బిడ్డ ఇక మీ ఇష్టం. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఒకటే ఒక అంశం, గిది గిది గిడి ఏం కనబడుతుంది మీకు ఒకసారి చూడుర్రి. సిద్దిపేట జిల్లా నారాయణపేట మండలం కోదండ రావుపల్లిలో నీళ్లు లేక బోసిపోయిన పల్లె చెరువు, చెరువు ఎండిపోయింది. ఎటు చూసినా ఎండిన చెరువులే. నిరుడు ఎండలల్లోనూ మత్తళ్ళు నేడు నెర్రలిచ్చిన చెరువులు. ముందు చూపు లేని కాంగ్రెస్ సర్కార్ రైతన్నకు కన్నీరు. ప్రాజెక్టుల కింద పదివేలకు పైగా చెరువులకు నీటి విడుదల చేయని రాష్ట్ర ప్రభుత్వం. నీళ్లు లేక కృష్ణాలో నీళ్లున్న గోదావరి బేసిన్లో చెరువులను నింపని సర్కార్. నలభై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై చెరువులలో అడిగంటిన జలాలు. నీళ్లు నెర్రలు నీళ్లు లేక నెర్రలిచ్చిన వేల ఎకరాలు. ప్రశ్నార్థకంగా మారిన యాసంగి సాగు. పంటను పశువులకు వదిలేసిన రైతులు. ఇక చూడుర్రి, ఇగో ఇక్కడ చూడుర్రి, దుబ్బాక మండలం రఘోత్తంపల్లిలో ఎండిన పొలాన్ని పశువుల మేతకు వదిలేసిన రైతులు. ఇక చెప్పవా, ఇక చెప్పుర్రా విమర్శలు చేసేటోళ్ళారా ఓరు సన్నాసులారా, ఇప్పుడు చెప్పుర్రి. నా తెలంగాణలో, నా తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణ అంటే అన్నపూర్ణ రాష్ట్రంగా పేరొందింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వరులు ఎండాకాలం వానాకాలం అనే సంబంధం లేకుండా మత్తళ్ళు పోసినాయి, వాగులతోని కలకలలాడింది. నా తెలంగాణ భూమి అంతా పచ్చని పైర్లతో సిరి సంపదలతోని అద్భుతంగా కనబడ్డది. ఈ రోజు నా తెలంగాణలో నెర్రలిచ్చిన భూములు పశువులు మేస్తా ఉంటే ఎండిపోయిన ఆ చెరువులను చూస్తే ఇక ఏం మాట్లాడాలే చెప్పుర్రి. చూడుర్రి తెలంగాణ ప్రాంతం ప్రజలారా, నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై చెరువులలో అడుగంటిన జలాలు. ఓ పక్కన గోదావరి పక్కనే ఉన్న ఎత్తిపోయడానికి ఏ రోగమో అర్థమైతలేదు, మరి ఏం రోగమో కూడా అర్థం కాని పరిస్థితి కనబడ్డది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా దయచేసి ఆలోచించండి. ఇది మన రాష్ట్రం, మనం తెచ్చుకున్న రాష్ట్రం, మనం కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రంలో ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వమే బెటరు వీళ్ళకంటే వంద శాతం అని స్వయాన బహుశా ఈటల రాజేందర్ గారు ఎక్కడో అనంగా నేను చూసిన చాలా మంది నేతలు, ఇద్దరు ముగ్గురు నలుగురు నేతలు ఆ కేసీఆర్ ప్రభుత్వమే బెటర్ ఉండే అనే కాడికి వచ్చారు. అంటే ఒక నేతలు కూడా మాట్లాడే పరిస్థితి వచ్చిందంటే ఏంది అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎంత ఘోరమైన బాధ. ఎటు చూసినా ఎండిన చెరువులే. అరే పంట ఎండిపోతుంది భయ్, రైతన్న గుండె ఆగుతుంది, మీరు ఏమన్నా తమాషా అనుకుంటున్నారా? ఆ భూమిని నమ్ముకొని ఆ భూమి కోసం ఆ భూమిలోనే ఏంది సమాధి కావడానికి సిద్ధపడే ఏకైక వ్యక్తి ఈ ప్రపంచంలో రైతన్న భూమిని నమ్ముకున్నాడు. ఎవరు భూమిని నమ్ముకోరు. వాళ్ళ ఆస్తుల కోసమో, ఆస్తుల కోసమో, కుటుంబాల కోసమో, ఇంకో దేనికోసమో వాళ్ళకు ఉంటదేమో కానీ కేవలం రైతు మాత్రమే భూతల్లిని నమ్ముకొని భూ ఒడిలో ఆ నేల రాలడానికైనా సిద్ధపడతాడు. అంత గొప్ప సాహసం చేయడానికైనా రైతు మాత్రమే. అలాంటి రైతన్నకి ఈ రోజు నీళ్ళు ఇవ్వడానికి ఏం రోగం వస్తుంది అని అడుగుతున్న తెలంగాణ సమాజం.
మీకు పరిపాలన చేత కావట్లేదా? పరిపాలన రావట్లేదా? పరిపాలన నాకెందుకు అనుకుంటున్నారా? ఈ పరిపాలనతో నాకేమైతే ఏమైతే నాకేంది అనుకుంటున్నారా? ఏందిరా ఈ జీవితాలు? ఎవని కోసంరా మనం తెచ్చుకున్నది? ఏం మార్పురా? ఊళ్ళల్లో గిదే పంచాయతీ నడుస్తుంది. ఓ చింత చెట్టు కింది పోయినా, యాప చెట్టు కింది పోయినా, ఓ మర్రి చెట్టు కింది పోయినా, ఓ హనుమన్ల కాడి పోయినా, ఓ బొడ్రాయి కాడి పోయినా, ఓ మూడు బాటల కాడి పోయినా, ఆ ఏడి పోయినా, ఓ దుకాణం కాడి పోయినా, ఓ గొర్రెల దాకాణం కాడి పోయినా, ఆ ఓ పచ్చని చెట్ల కింద ఊకున్నా, ఏడున్నా గిదే పంచాయతీ నడుస్తుంది. మార్పు మార్పు అంటే ఎవని ఎవని తలపండు వలిగే కదరా ఇలా మార్పు అంటున్నారు. ఎస్, ఇది తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అడుగుతున్నారు. ఎవడి కోసం ఈ మార్పు, ఎవడి కోసం, ఎందుకోసం ఈ మార్పు అని అడుగుతున్నారు. ఏ మనం సావనీకి తెచ్చుకున్నామా? మన మరణాన్ని మనమే కూడా కొని తెచ్చుకున్నట్టు లేదు ఇది. నేలరాలిపోతున్న రైతన్నలు, ఆటో డ్రైవర్లు ఇప్పటికీ కన్నీళ్లతోని వాళ్ళ వ్యధ ఎవరికి చెప్పాలో కూడా అర్థం కాకుండా అర్ధాకలితోని పస్తులుంటున్నారండి ఆటో డ్రైవర్లు. వాళ్ళ గురించి ఎవడు పట్టించుకోవాలి చెప్పండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇప్పుడు ఆలోచించండి. ఏ రంజిత్ చెప్తే పైసలు ఏం రాబాయ్ పైసలు తీసుకోనీకి నా జీవితాన్ని పనంగా పెట్టిన చెప్తున్నా కదా, మూడు వందల అరవై ఐదు రోజులు క్షణక్షణం నరకంగా అనుభవించిన, ఎన్నో లాఠీ దెబ్బలు, ఎన్నో రకాల కేసులు, ఎన్నో రకంగా మానసిక వేధింపులు, ఆర్థికంగా ఆ కొలాప్స్ అయిపోయిన పరిస్థితి. పోరాటం చేసిన, ఇప్పుడు చేస్తున్నా, రేపు కూడా చేస్తా. ఇవాళ దీన్ని ఏమన్నా చేద్దాం అనుకుంటే ఇంకో ప్లాట్ఫామ్. ప్రశ్నించే గొంతుక ఎక్కడున్నా ప్రశ్నిస్తా, చంపేస్తే చంపేయి. ఈ రోజు నాకు జరిగితే సృష్టి ఉన్నది, కాలమే సమాధానం చెప్తుంది, దైవమే సమాధానం చెప్తుంది. ఈ కర్మ ఈనాడే అనుభవించే పరిస్థితి ఏర్పడుతుంది. దాంట్లో నో డౌట్ ఎట్ ఆల్, ఇంకా దాంట్లో ఆలోచించాల్సిన విషయమే లేదు. నా రైతులను ఈరోజు నేను చూ నేను చాలా రకాల బాధ అనిపించింది ఏంటంటే, మొన్నటికి మొన్న సిద్దిపేట, దాంతోపాటు నల్గొండ దగ్గర బహుశా అది ఏంది అంటే మోత్కూరు అవతల అనుకుంటా, దాంతోపాటు ఈ మిరి ఏది నల్గొండకు సంబంధించి సూర్యాపేటకు వెళ్ళే దారులలో కూడా ఒకప్పుడు నల్గొండకు నీళ్ళంటే తెలియని పరిస్థితి ఎండాకాలంలో. అలాంటిది అప్పుడు మంచిగా మేము పంటలతోనే ఉన్నామని చెప్పి కేవలం బత్తాయి తోటలు, ఏంది ఆముదం తోటలు గావాటికే పరిమితమైన నల్గొండ జిల్లా అన్ని రకాల పంటలు పండించుకునే స్థాయికి వచ్చింది అని ఇప్పుడు సంతోషంగా చెప్పారు మొన్నటి వరకు. ఇప్పుడు ఏమంటున్నారంటే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఇప్పుడు నాగార్జున సాగర్ నీళ్లు ఓన్లీ నల్గొండ జిల్లా ఒకటే కాదు కదా, అక్కడ ఖమ్మానికి కూడా పోవాలి కదా. ఈ రోజు అదే కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఈనాటిది కాదు కదా, ఎప్పుడో కాకతీయుల నాటి చరిత్ర కలిగింది, దాన్ని కట్టడానికి పునాది పడ్డది. కానీ అప్పుడు ఏదో ఒక వైరస్ రావడం వల్ల ఆపేసిర్రు. ఒకసారి ఆలోచించండి. ఏమన్నంటే దాడులు చేస్తాం, చంపేస్తాం, అరే నువ్వు బానిస చేస్తున్నావు. ఎవడికిరా బానిస, ఎవర్రా మీరంతా? మీరు ఒక తల్లికి ఒక అబ్బా అయ్యకు పుట్టినోళ్ళమే కాబట్టి నేను చెప్తున్నా, నేను అందుకే పుట్టినా కాబట్టి మనం మన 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 స్వార్థాల కోసం ఎప్పుడు చూసుకోవద్దు. మనం ఒక తల్లిదండ్రులకు పుట్టినాం కాబట్టి మనం జంతువులం కాదు, మనకు మెదడు లేక కాదు, మనం దాడి చేసే జంతువులం కాదు. మనం ఏం చేయాలి? మానవత్వంతోనే ఆలోచించాలి. ఆలోచించి దాడులు కాదు, ఏదన్నా తప్పు జరిగితే ఇగో గిట్లా జరుగుతుంది అని మనం తెలియజేయాలి. అది మన బాధ్యత.
ఒకడి మీద దాడి చేస్తే ఏమవుతుంది? వాడికి ఆయపట్నం ఏదన్నా జరిగి ఏదన్నా చనిపోతాడు. ఆ తల్లి నవమాసాలు మోసిన తల్లికి ఏం సమాధానం చెప్తావు? నీ మానాన నువ్వు పోతావు, నీకు వచ్చిన డబ్బులో లేకపోతే నీకు వచ్చిన మందు బాటిలో లేకపోతే నీ వాచిని పట్టుకొని పోతావు, నువ్వు ఎంజాయ్ చేస్తావు నీ లైఫ్. కానీ ఆ తల్లికి ఏం చెప్తావు? అక్కడ నిండు గర్భిణి ఉన్నది, తనకేం సమాధానం చెప్తాడు? అక్కడ ఉన్న పాప బాబుకి ఏం సమాధానం చెప్తాడు? ఆడ కన్న తండ్రికి చెమట వచ్చి ఎన్ని రకాలుగా చదివించేటప్పుడు పైసలు లేక తిని తినక దావకన్ల పొంటి పోయి ఏం జరిగిందో ఆ తండ్రి గుండెలలో ఎంత బాధ ఉంటుందో తెలుసా? వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? వాళ్ళ స్నేహితులకు ఏం సమాధానం చెప్తారు? ఆ ఊరికి ఏం సమాధానం చెప్తారు? ఏం సమాధానం చెప్తారు? దాడులు దాడులు దాడులు. ఏం జరుగుతుంది దాడులు? మళ్ళీ ఒకసారి ఏంది రాయలసీమ కడప రాజకీయాన్ని తెలంగాణలో తీసుకొద్దాం అనుకుంటున్నారా? ఏం చేస్తామని? ఇక్కడ ఒక రాజ్యాంగం ఉంది కదా. చాలా మంది వన్ సైడ్ అయిపోయినా, వన్ సైడ్ అయిపోలే అన్న. ఈ ఇష్యూను నేను ఎలివేట్ చేస్తున్నా. ఇక్కడ సమస్య ఏదైతే ఉందో దాన్ని చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక బాధ అనిపిస్తుంది. నిజమే, తప్పే మాట్లాడిండు, రాజ్యాంగం ఉంది, మన దైవం ఉన్నది కదా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం. రాజ్యాంగం ప్రకారం చర్యలు తీసుకోవడానికి లేదా? అడగండి, విచారణ చేయడానికి లేదా? నన్ను గత వారం రోజులు పిలిచిలు, పొద్దున్న నుండి సాయంత్రం దాకా టైం అంతా బొక్క, ఆడ ఊకబెట్టిలు, మానసిక వేధింపులు, ఎన్నో రకాలుగా మెంటల్ ప్రెషరు. ఏమవుతుంది? ఓ రెండు నెలలు మనది కాదు, తర్వాత మనకు రాదా? మన మన రోజులు రావా? అరే ఉత్తి పుణ్యానికి ఏమంటావు, కుక్కకో రోజు వస్తా అండి, మన మనసులో భయం, మనకు రెండు రోజులు రాదా? మరి అప్పుడేంది పరిస్థితి? దెబ్బకు దెబ్బ తెలంగాణ ఉద్యమంలో ఒక ఆ పాట ఉండే, పట్టర పట్టు దెబ్బకు దెబ్బ అనే ఒక పాట ఉంటుంది. మరి అంతే జరుగుతుంది కదా. ఎప్పుడైనా నేను దయచేసి అందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మనం మనుషులము అనేది ఒక స్పృహ తెచ్చుకోండి ఫస్ట్. తెచ్చుకొని ఎక్కడైనా అన్యాయం జరిగితే అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకు సపోర్ట్ చేయండి. లేదు అక్కడ నిజాన్ని కాదు అబద్ధాలు చెప్తున్నప్పుడు అన్న ఇగో ఇది మీరు తప్పు చెప్తున్నారు అని సలహాలు ఇవ్వండి. కానీ అటైపోయారు ఇటైపోయారు, నువ్వు కండువా వేసుకున్నావు, నువ్వు పార్టీ కోసం పనిచేస్తావు, మాకేం అవసరం, మాకే పార్టీలతో సంబంధం లేదు. మరి మేము గతంలో ముప్పై రెండు ఛానళ్ళు ఉన్నాయి, అవన్నీ కూడా ప్రశ్నించినాయి కదా, ముప్పై రెండు ఛానళ్ళు ప్రశ్నించినాయి కదా. మరి ఇంత దాడులు అయితే ఎప్పుడు జరగలేదు. కొట్టి రక్తాలు వచ్చేంత దాడు, రక్తాలు కక్కుకునే అంత కొట్టులు కొట్టిల్లా? ఒకసారి మీరే ఆలోచించు. నేనేం చెప్తున్నా అంటే ఈరోజు రైతులకు సంబంధించిన గోస వర్ణాతీతం. రేపు భవిష్యత్తులో రైతు అనేవాడు ఉన్నాడు అనేది ఒకటి మళ్ళీ నాకు తెలిసి పుస్తకాలలో అట్టపెట్టలలో ఆ బాక్సులలో చూపెట్టేటట్టు తయారు చేయకండి, దయచేసి చెప్తున్నా.